ప్రభునామమున నా ప్రియమైనటువంటి మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ఒక వ్యక్తి ఏమన్నాడంటే, ఆనాడు యూదులకు రాజులకు మ్రొక్కే సాంప్రదాయం ఉండేది కనుక అక్కడ కొంతమంది రాజుల్ని, దావీదుని, ఇంకా కొంతమంది రాజులు మ్రొక్కారు ఆ సాంప్రదాయ ప్రకారంగా. అదే సాంప్రదాయ ప్రకారంగా జ్ఞానులు వచ్చి ప్రభువుకు మ్రొక్కారు అని చెప్తా ఉన్నాడు. జ్ఞానులు మ్రొక్కడానికి వచ్చారా, పూజించడానికి వచ్చారా? అక్కడ ఏమని వ్రాయబడి ఉందండి? జ్ఞానులు మ్రొక్కడానికి వచ్చారా, పూజించడానికి వచ్చారా? మ్రొక్కడానికి పూజించడానికి చాలా తేడా ఉంది. అఫ్కోర్స్ మ్రొక్కితే ఆరాధనతో సమానమే, కానీ ఇది అంతకంటే ఎక్కువ పూజించుట అంటే. ఒకసారి చూద్దామండి. మత్తయి సువార్త రెండో అధ్యాయంలో ఏమన్నాడండి? రెండవ అధ్యాయం రెండవ వచనంలో, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమి. ఆయనను మృక్కుటకు అనలేదండి, పూజింపవచ్చితిమి అన్నారు. సాంప్రదాయ ప్రకారంగా రాడు. తర్వాత వచ్చిన వారు ఎవరు? యూదుల కారే. యూదులని వ్రాయబడి ఉందా? తూర్పు దేశపు జ్ఞానులు. అదొక మిస్టరీ, ఎవరు అన్నది పెద్ద మిస్టరీ. కానీ యూదులైతే కారు. తర్వాత పదవచనం చూస్తే, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించిరి. మ్రొక్కిరి కాదు, పూజించిరి. మరియు తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు, ఎవరికి? ఆయనకు సమర్పించిరి. ఆ చిన్న పిల్లవాడు కదా, ఆ శిశువు కదా, ఆ కానుక లేదు మరి అమ్మకి ఇచ్చేద్దాం అనుకున్నారా? ఆయనకు సమర్పించిరి. సాగిలపడి, మ్రొక్కడం అంటే అదా, సాగిలపడి ఆయనను పూజించిరి. ఆయన పూజార్హుడు గనుకనే పూజించిరి. వచ్చిన వారెవరు? అజ్ఞానుల? జ్ఞానులు. ఎందుకు ఆయన పూజింపబడుటకు అర్హుడు? పూజించుట అంటే ఆరాధించుట. ఎందుకు ఆరాధనకు అర్హుడు అన్నట్లయితే ఆయన దేవుడు కాబట్టి, దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత కలిగి ఉన్నాడు కనుక, దేవునితో సమానుడు కనుక. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారిగా యేసుక్రీస్తుగా లోకానికి వచ్చాడు. ఆది నుంచి దేవుడైనా ఎప్పుడూ దేవుడే. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడని వాక్యం చెప్తా ఉంది.
ఆయన పూజార్హుడు. నన్ను పూజించండి అని చెప్పక్కర్లేదు, ఒక పూజార్హుడు చెప్పక్కర్లేదు. మనం తెలుసుకోవాలి, దేవునిని ఎరిగి వారు దేవునిగా మహిమపరచలేదు. ఎవరు? రోమపత్రికలు రాసి ఉంటుందండి మొదటి అధ్యాయంలో. వారు దేవునిని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, గాని తమ వాదములు యందు వ్యర్థులైరి. వ్యర్థవాదం మీరు చేయకండి. ఇక్కడ యేసుక్రీస్తును వారు పూజించారు, ఆరాధించారు. ఆయన పూజార్హుడు, నిరంతరము స్తోత్రార్హుడు. ఆయన సర్వాధికారి అయిన దేవుడు. సర్వాధికారి అంటే పరలోకమందును భూమి మీదను సర్వాధికారము నాకు ఇయ్యబడినది ఏలుతున్నవాడు ఆయన. యెహోవా దేవుడు రాజు, యేసుక్రీస్తు రాజు, వారు ఒకటై ఉన్నారండి. మీరు విడిగా చేసేసి ఇద్దరు వ్యక్తులే, పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి, యేసుక్రీస్తు ఒక వ్యక్తి, తండ్రి ఒక వ్యక్తి, ముగ్గురు వ్యక్తులు దైవత్వములో ఉన్నారు. ముగ్గురు వ్యక్తులు దైవత్వములో ఉన్నారు. కనుకనే ముగ్గురు కలిసి ఉన్న దేవుడుగా పిలువబడతారు, విడివిడిగా కూడా దేవుడుగా పిలువబడతారు. కానీ మనకి ఇయ్యబడినటువంటి పద్ధతి ప్రకారంగా దేవుడు ఒక్కడే అనాలి. ఆ ఒక్క దేవుల్లో తండ్రి ఉన్నాడు, కుమారుడున్నారు, పరిశుద్ధాత్ముడు ఉన్నారు. Three persons but one God అనేటటువంటిది మనం తెలుసుకోవాలి. దేని బట్టి తెలుసుకోవాలి? వాక్యాధారం ఉంది, వాక్యాధారం ఉంది. ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం దానికి వాక్యాధారం, ఆదికాండం మూడు ఇరవై రెండు దానికి వాక్యాధారం, ఆదికాండం పదకొండు ఏడు దానికి వాక్యాధారం. దేవుడే మనము మేము అంటున్నాడు. దేవుడు మనము మేము అంటున్నాడు. అంటే దేవునిలో, ఆ దేవుడనే మాటలో దైవత్వంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారని మనకు అందరికీ తెలుసు. కానీ ఆయన ఒకరిని విడదీసేసి, ఆయన లేకుండా చేసేసి మేము ఆరాధిస్తాం. ఎందుకంటే ఆయన కోరలేదు. ఆయన కోరడండి, ఆయన కోరడు కాక కోరడు. ఎందుకు కోరడు? ఆయన వచ్చిందే తగ్గించుకోవడానికి. ఆయన కోరినందుకే జ్ఞానులు వచ్చారా? ఆయన కోరినందుకే వచ్చారా? ఆయన కోరినందుకే పరలోకంలో మరి ఆయన ఆరాధిస్తున్నారా? చూడండి ఒకసారి. అనేకసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తాను ఒకసారి. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయంలో పదకొండు, మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. పరలోకములో ఒక చిత్తం నెరవేరుతుందండి. అందుకే ప్రభు తన శిష్యులకు ప్రార్థన నేర్పుతూ, పరలోకమందు నీ చిత్తము నెరవేరునట్లు భూమి అందును నెరవేరును గాక అన్నాడు. ఇక్కడ ఏం నెరవేరుతుందో దేవుని చిత్తం చూద్దాం ఒకసారి.
వారి లెక్క చూడగా కోట్ల కొలదిగా ఉండెను. నెక్స్ట్ పన్నెండవ వచనం, వారు వధింపబడిన గొర్రె పిల్ల ఎవరండి? యేసుక్రీస్తు. శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో కోట్లాది దూతలు పలుకుతుంటే అది మీకు ఎక్కట్లేదు. పొందనర్హుడు, స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడు అంటే ఆరాధనకు పాత్రుడు అని చెప్తూ నెక్స్ట్ పదమూడు వచనం చూసినట్లయితే, అంతటా పరలోకమందును భూమి అందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము, అంటే సృష్టింపబడిన ప్రతీదీ కూడా, అనగా వాటిలో ఉన్న సర్వమును సింహాసనాసీనుడైన వానికిని గొర్రె పిల్లకును ఇద్దరికి కూడా స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక చెప్పుట వీటిని. కలుగునుగాక అంటే మీరు కలిగించకుండా మీరు ఉంటున్నారు. వారు కలుగునుగాక అన్నారు కదా, మేము కలిగించము అంటున్నారు మీరు. ఆయన ఒక రాజుగానే చూస్తాం, దేవుడిగా చూడము, దేవుడిని ఒప్పుకుంటాం కానీ రాజుగానే చూస్తాం అంటున్నారు. ఆ నాలుగు జీవులు ఆమేన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసిరి. సాగిలపడి నమస్కారం అంటే ఆరాధన, సాగిలపడుట, పూజించుట, ఆరాధించుట, మొక్కుట, Worshipped, fell down and worshipped him. ఆయన దేవునితో సమానముగా స్తుతులు పొందుతుంటే, దేవుని సమానముగా ఆరాధింపబడుతుంటే ఇక్కడ చెప్పలేదు కాబట్టి మేము చేయమంటారు. అదే మొండితనం, అదే అజ్ఞానం. రోమపత్రిక మీకు వర్తిస్తుందండి ఖచ్చితంగా. ఎలా వర్తిస్తుందో చూద్దాం ఒకసారి. రోమపత్రికలో రోమ ఒకటి ఇరవై ఒకటి, మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు. యేసుక్రీస్తు దేవుడని ఎరిగి కూడా మీరు దేవునిగా మహిమపరచడం లేదు. ఎరిగామంటే మహిమపరచాలి. ఒక వ్యక్తి జిల్లా కలెక్టర్ మీకు తెలీదు, ఆయన వచ్చాడు. వచ్చిన తర్వాత తర్వాత తెలిసింది. అప్పుడు ఏమంటారు? ఆయన కలిసి నమస్కారం సార్ అని రెస్పెక్ట్ ఇస్తారా లేదా? ఇస్తారు. ఆయన ఎరిగిన తర్వాత ఇవ్వాల్సిందే. ఆయన ఎవరో ఎరిగిన తర్వాత ఇవ్వాల్సిందే. మీ సంఘానికి ఒక ప్రీచర్ వచ్చారు, ప్రీచర్ అని తెలీదు, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ ప్రీచర్ మీకు తెలీదు, వచ్చాడు. ఎవరో కొత్త వాళ్ళు వచ్చారని కూర్చోబెట్టారు. తర్వాత తెలిసింది ఆయన ప్రీచర్ అని. అప్పుడు ఏం చేస్తారు? రెస్పెక్ట్ ఇస్తారు. ఖచ్చితంగా ప్రీచర్కి కావాల్సిన రెస్పెక్ట్ ఇచ్చి బ్రదర్ ఏమైనా బోధిస్తారా అని అడుగుతారు ఖచ్చితంగా. ఆయన ఎవరో తెలిసిన తర్వాత దానికి తగ్గ విధంగా స్పందిస్తాం మనం. యేసుక్రీస్తు దేవుడు అని తెలిసినా కానీ దేవునిగా మీరు మహిమ పరచము అంటున్నారంటే అంతకంటే అజ్ఞానమనాలో మూర్ఖత్వమనాలో నాకైతే అర్థం కావట్లేదు. మరియు వారు దేవుని ఎరిగి ఆయన దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదము లేదు వ్యర్థులైరి. ఆయన మనకు దేవునిగా మహింపరచాలి. దానికి ఆధారం ఏంటి? రోమా తొమ్మిది ఐదు చూడండి ఒకసారి. తొమ్మిది ఐదు చూద్దామండి. పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. శరీరం బట్టి పుట్టాడు. ఈయన ఎవరు? పుట్టినవాడు యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. పరలోకములు జరుగుతూనే ఉంది, ఎక్కడ జరగడం లేదు, మేము జరిగించము అంటున్నారు మీరు. నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్ అంటే అవునుగాక. మీకు ఆమేన్ అంటలేదు మీరు, చూసారా? కాబట్టి యేసుక్రీస్తు దేవుడు, సర్వాధికారి దేవుడు, బలవంతుడైన దేవుడు, నిజమైన దేవుడు, మహాదేవుడు. ఎన్నిసార్లు చెప్తా విసిగిపోతున్నాం చెప్పడానికి మేము. ఆయన మహాదేవుడు, నిజమైన దేవుడు, సర్వాధికారి దేవుడు, నిరంతరం స్తోత్రార్హుడు, బలవంతుడు దేవుడు, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరేం చేస్తున్నారు? సెన్సార్ కటింగ్ చేసేసి మీ సిద్ధాంతానికి అడ్డొస్తుంది కనుకనే కట్ చేసి పడేసేసి మీరు ముందుకు పాకుతున్నారు. అది చాలా తప్పు, పొరపాటు. ప్రభు యేసుక్రీస్తు ఎంత గొప్పవాడో, తండ్రి ఆయన ఎలా హెచ్చించాడో ప్రభు గురించి మాట్లాడుతూ, మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరలా పంపినప్పుడు, ప్రభువును పంపినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చేయవలెనని చెప్పుచున్నాడు. అంతేకాదు, ఎనిమిదవ వచనములో దేవాని సింహాసనం నిరంతరం నిలుచును, నీ రాజదండం న్యాయార్థమైనది అని చెప్తున్నాడు. యేసుక్రీస్తు గురించి తండ్రి అయిన దేవుడు తన కుమారుడు గురించి దేవాన యేసుక్రీస్తు దేవుడికి దేవుడా? అది ఆ తప్పించుకోవడానికి సమాధానం చెప్పలేక ఏమో మా కిందిరి అంటారు, అంటే ఇరిటేట్ అయిపోయి మాట్లాడే మాటలు, ఇరిటేషన్ అయిపోయి జవాబు లేక, యేసుక్రీస్తు ఎవరికి దేవుడు? తండ్రికి దేవుడా? ఆయన అన్నాడు అక్కడ, నేను అనలేదు, నేను అనలేదు, నేను రాయలేదు కదా ఇది.
తన కుమారుని గూర్చి అయితే అని రాస్తూ దేవాని సింహాసనము నిరంతరం నిలుచును అని ఎంత క్లియర్గా రాసి ఉంటే ఆయన ఎవరికి దేవుడు అని మీరు ప్రశ్నించారంటే మీలో ఒక ఎవరో ఒక దెయ్యం దూరిందని అర్థం. సాతాను దూరుంటాడు. అంతేకాదు, మరియు ప్రభువా ఆది యందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశం కూడా నీ చేతి పనులే అని యేసుక్రీస్తు యొక్క సృష్టికర్త అని తండ్రి అయిన దేవుడే పలుకుతున్నాడు. ఇవి ఎలా వక్రంగా తిప్పుదామని గ్రీకు చూడండి, హెబ్రీ చూడండి, అది చూడండి, ఇది చూడండి. ఎక్కడ కనబడిన దానికి గట్టెక్కింది చూడాలండి. కనబడుతున్న దానికి గట్టెక్కి ఎవడు చూశాడంట? గట్టు ఎందుకు ఎక్కాలి? కనబడుతుంది కదా. మీ వితండవాదము అది మీ నష్టం కొరకే, మీ నష్టం కొరకే. ఈ ఎవిడెన్సెస్ ఇక్కడ ఉన్నాయి. ఎవిడెన్స్ లేకుండా మాట్లాడలేదు, ఆధారాలతో వాక్యం చూపించి మరీ మాట్లాడుతున్నాను. ఇవన్నీ కూడా మీరు పట్టించుకోకుండా కేవలము మీకు ఒక సిద్ధాంతం ఉంది, ఆ సిద్ధాంతం ప్రజెంట్ చేయడానికి ఏదో అదే నిజం అన్నట్టుగా మేమందరం తప్పిపోయినట్టుగా లోకాన్ని ఉద్ధరించేవారుగా మీరు పెద్ద బిల్డప్ ఇచ్చేస్తున్నారు. ముందు మీరు సరి చేసుకోండి. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఆది కాండం నుండి చదవడం మొదలెట్టండి. అప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. ఏం అప్పటికి మీరు అర్థం లేదు, ఎందుకంటే ఆల్రెడీ బ్రెయిన్లో ఒకటి పెట్టేసి చిప్ పెట్టేశారు కదా, యేసుక్రీస్తుని ఆరాధించకూడదు అనే చిప్ ఒకటి పెట్టుకున్నారు కనుక మీకు అర్థం కావడం చాలా కష్టం.
ఈ వాక్యం విన్న సహోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.